Welcome to Rathnas Recipes. నేను ఈరోజు చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా చికెన్ కడుక్కొని నీట్గా అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ లోపు ఇప్పుడు మనకు కావాల్సినవి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలి, చెక్క మొగ్గ బిర్యానీ ఆకు వేసి పక్కన పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, చెక్క మొగ్గ, ఇలాచి, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు వేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా ఎక్కువ ఉల్లిపాయలు కాబట్టి ఫ్రై అయ్యేదానికి టైం పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ అట్లా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా అట్లా ఫ్రై అయ్యాక రుచికి సరిపడా ఉప్పు, ఆల్రెడీ చికెన్ వేసి కలిపి పెట్టున్నాను, ఇది గ్రేవీకి తగ్గట్టు వేసాను. వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. అది మగ్గేలోపు ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకోవాలన్నమాట. కొబ్బరి, నూగులు, పుచ్చిపప్పు వేసి పట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి కొంచెం పసుపు వేసుకొని ఈ టమాటా బాగా మగ్గించుకొని ఆ పేస్ట్ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అంతా బాగా ఉడికితే టేస్ట్ మనకి దీంట్లోనే టేస్ట్ వచ్చేది, ఈ గ్రేవీలోనే. అదంతా అట్లా ఉడికి ఆయిల్ అంతా అట్లా పైకి వచ్చేటప్పుడు బాగా కలుపుకొని ముందుగా అరగంట ముందు కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని అంతా కలిసిన తర్వాత చూసారు కదా, చూపించిన విధంగా అట్లా కలర్ మారుతుంది మనకి. ఎందుకంటే ఆల్రెడీ మనం కారం ముందే వేసున్నాము. అంత అట్లా కలుపుకున్నాక అట్లా మనకి నీళ్ళు చికెన్లో ఊరుతాయి అన్నమాట. ఆ ఊరినప్పుడు కాశ్మీరీ రెడ్ చిల్లీ కొంచెం ఉప్పేసి అట్లా పొడి చేసి పెట్టుకోవాలి. పొడి చేసుకున్న దాన్ని అది వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుంటే మనకి చికెన్లో ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది అనమాట. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మన గ్రేవీ ఎంత అయితే కావాలో, నాకు పీజీలో కాబట్టి గ్రేవీ ఎక్కువే కావాలి, ఎక్కువే అడుగుతారు. ఎందుకంటే కొబ్బరి పేస్టు, నూగులు, పుచ్చిపప్పు ఇదంతా పేస్ట్ టేస్ట్ బాగుంటుంది అనమాట గ్రేవీ. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ అంతా అట్లా పైకి వస్తుంది.
ఇప్పుడు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మన గ్రేవీ అట్లుంటే సరిపోతుంది. మనకి ఇంట్లోకి అయితే ఇంకొంచెం తిక్కుగా కూడా వాడుకోవచ్చు. ఆడ ఎక్కువ అడుగుతారు కాబట్టి కొంచెం పలుచగా ఉంటుంది. Okay, bye.